గ్రామీణ స్థానిక సంస్థలు, గ్రామీణ స్థానిక సంస్థలు 73వ రాజ్యాంగ సవరణ చట్టం 1992 పివి నరసింహారావు కాలంలో, పివి నరసింహారావు, ఈ పివి నరసింహారావు కాలంలో 73వ రాజ్యాంగ సవరణ చట్టము ఆమోదించడం జరిగింది. పివి నరసింహారావు కాలంలో అంటే స్థానిక స్వపరిపాలనా సంస్థలకు, స్థానిక స్వపరిపాలన సంస్థలు, ఈ స్థానిక స్వపరిపాలనా సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించి, 11వ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. 73వ రాజ్యాంగ సవరణ చట్టం స్థానిక స్వపరిపాలనా సంస్థలకు, గ్రామీణ స్థానిక స్వపరిపాలనా సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తిని కల్పించి 11వ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. ఈ రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించడం వలన 11వ షెడ్యూల్లో చేర్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక సంస్థలకు 29 అంశాలపైన అధికారాలను బదిలీ చేయవలసి వచ్చింది. ఆ 29 అంశాలలో 15 అంశాలు ఖచ్చితం, 15 అంశాలు ఖచ్చితంగా నెరవేర్చాలి. మిగిలినటువంటి 14 అంశాలు ఐచ్ఛికం. 9వ భాగంలో స్థానిక స్వపరిపాలనా సంస్థలకు సంబంధంగా 11 స్థానిక స్వపరిపాలనా సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించి 11వ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. అంటే ఇందులో ఏదైనా అంశాలపైన నెరవేర్చకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే కోర్టులకు పోవచ్చును. అంటే న్యాయపరమైనటువంటి కోర్టులకు పోవచ్చును, కోర్టులకు వెళ్ళవచ్చును. వీటిలో ఏదైనా ఇబ్బంది కలిగితే నెరవేర్చలేదు, పలాని చేయలేదని మనకు పౌరులు కోర్టులకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. స్థానిక స్వపరిపాలన సంస్థలు ప్రకరణలు 243 to 243 A to O వరకు ఉండేటువంటి 16 ప్రకరణలలో ఈ 70 స్థానిక స్వపరిపాలనకు సంబంధించినటువంటి అంశాలు పొందుపరచడం జరిగింది. నిర్వచనాల గురించి తెలియజేస్తుంది 243. అంటే గ్రామం నిర్వచనము, గ్రామ పంచాయతీ, జనాభా, పంచాయతీ ఏరియా నిర్వచనము, జిల్లా నిర్వచనము, మాధ్యమిక స్థాయి నిర్వచనము, ఇట్లా నిర్వచనాలను గురించి తెలియజేసేటువంటి ప్రకరణ వచ్చేసి 243. 243A ఏంటంటే గ్రామ సభ గురించి తెలియజేస్తుంది. ఇందులో బిట్లు ఎక్కువ ప్రేమ అవుతూ ఉంటాయి. గ్రామ సభ గ్రామ పంచాయతీకి ప్రాతిపదికగా పనిచేస్తుంది. ప్రాతిపదికగా పనిచేస్తుంది. గ్రామంలోని ఓటర్లందరినూ కలిపి, గ్రామంలోని ఓటర్లు అందరినీ కలిపి గ్రామ సభ, అందరినీ కలిపి గ్రామ సభ అంటారు. గ్రామ పంచాయతీ గ్రామ సభకు సమిష్టి బాధ్యత వహిస్తుంది. గ్రామ సభ గ్రామ పంచాయతీకి శాసనశాఖగా పనిచేస్తుంది. శాసనశాఖగా పనిచేస్తుంది. గ్రామాభివృద్ధికి అవసరమైనటువంటి విధానాలను రూపొందిస్తుంది. గ్రామాభివృద్ధికి అవసరమైన విధానాలను గ్రామసభ రూపొందిస్తుంది. గ్రామాభివృద్ధికి అవసరమైనటువంటి విధానాలను గ్రామసభ రూపొందిస్తుంది. దీనిని స్విట్జర్లాండ్లోని ల్యాండ్ గెమెన్స్తో పోల్చవచ్చును. ల్యాండ్ గెమెన్స్తో పోల్చవచ్చును. ఈ గ్రామసభ ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి ప్రాతిపదికగా భావిస్తారు. గ్రామసభను ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి ప్రాతిపదికగా భావిస్తారు. నెక్స్ట్ ప్రకరణ 243B అనేటువంటిది వ్యవస్థాపనం. మూడు స్థాయిలలో అంటే గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ, మాధ్యమిక వ్యవస్థ అంటే మండల పరిషత్, పంచాయతీ సమితి, జన పరిషత్, క్షేత్ర పంచాయతీ, ఇట్లా. ఇది రెండవది మాధ్యమిక వ్యవస్థ. మూడవది జిల్లా పరిషత్. ఇట్లా మూడు స్థాయిలలో నెలకొల్పడం జరుగుతుంది. నిర్మాణం ఇక్కడ ఉండేటువంటి మూడు స్థాయిల్లో ఉండేటువంటి ప్రతినిధులు ప్రతినిధులు అంటే వార్డు మెంబర్సు, కౌన్సిలర్సు వీళ్ళంతా ప్రతినిధులు వచ్చేసి ప్రత్యక్ష పద్ధతిలో ఎన్నుకోబడతారు. ప్రత్యక్ష పద్ధతిలో ఎన్నుకోబడతారు ప్రతినిధులు. గ్రామ సర్పంచి ప్రత్యక్ష పద్ధతి. గ్రామ సర్పంచి ప్రత్యక్ష పద్ధతిలో ఎన్నుకోబడతాడు. మరియు మండల అధ్యక్షుడు, మండల పరిషత్ అధ్యక్షుడు, మాధ్యమిక స్థాయి జిల్లా పరిషత్ అధ్యక్షులు పరోక్ష పద్ధతిలో ఎన్నుకోబడతారు. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కలిసి వీళ్ళని ఎన్నుకుంటారు. MPTC, ZPC, Zilla Parishad territorial constituency members, Mandal Parishad territorial constituency members. వీళ్ళు మండల అధ్యక్షుడిని, తర్వాత జిల్లా పరిషత్ అధ్యక్షుడిని, జిల్లా పరిషత్ చైర్మన్ను ఎన్నుకుంటారు. అంటే మండల పరిషత్ మాధ్యమిక మరియు జిల్లా పరిషత్కు సంబంధించినటువంటి అధ్యక్షుల ఎంపిక వచ్చేసి పరోక్ష పద్ధతిలో ఉంటుంది. గ్రామ సర్పంచ్ ఎన్నిక ప్రత్యక్ష పద్ధతిలో ఉంటుంది. ఈ ఎన్నికలు స్థానిక స్వపరిపాలన సంస్థల యొక్క ఎన్నికలు ప్రత్యక్ష పద్ధతిలో జరపాలనా పరోక్ష పద్ధతిలో జరపాలనా అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసి రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసి నిర్ణయిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వము చట్టం చేసి నిర్ణయిస్తుంది. నెక్స్ట్ రిజర్వేషన్లు. రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ జనాభాకు, ఎస్టీ ఎస్టీలకు వారి జనాభా మేరకు రిజర్వేషన్లు కల్పించబడతాయి. వారి జనాభా మేరకు రిజర్వేషన్లు ఉంటాయి. ఈ ఎస్సీ ఎస్టీలకు కల్పించినటువంటి ఈ రిజర్వేషన్లలో మహిళలకు 1/3 వంతు రిజర్వేషన్లు ఉంటాయి. మొత్తం స్థానిక సంస్థల్లో 1/3 వంతు మహిళలకు రిజర్వేషన్లు ఉంటాయి. బీసీల రిజర్వేషన్ల అంశాన్ని 73వ రాజ్యాంగ సవరణ చట్టము, రాజ్యాంగ సవరణ చట్టం బీసీల రిజర్వేషన్లకు సంబంధించింది 73వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రస్తావించలేదు కాబట్టి బీసీలకు రిజర్వేషన్లు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వాల ఐచ్ఛికానికి వదిలివేయడం జరిగింది. బీసీల రిజర్వేషన్లకు సంబంధంగా రాష్ట్ర ప్రభుత్వాల ఐచ్ఛికానికి. పదవీ కాలం సాధారణంగా పదవీ కాలము 5 సంవత్సరములు. ఏదైనా కారణం చేత ఈ పదవి ఖాళీ అయిపోతే 6 నెలల లోపల 6 నెలల లోపల ఉప ఎన్నిక జరపాలి. 6 నెలల లోపల ఉప ఎన్నిక జరపాలి. అంటే పదవీ కాలం ముగియడానికి 5 సంవత్సరాలంటే 6 నెలల కన్నా తక్కువ ఉంటే, 6 నెలల కంటే తక్కువ సమయం ఉంటే ఉప ఎన్నిక నిర్వహించవలసినటువంటి అవసరము లేదు. ఉప ఎన్నిక నిర్వహించవలసినటువంటి అవసరం 6 నెలల కంటే తక్కువగా ఉంటే ఉప ఎన్నిక నిర్వహించవలసినటువంటి అవసరము లేదు. పదవీ కాలం 5 సంవత్సరాలు. 5 సంవత్సరాల కంటే ముందే ఏదైనా కారణం చేత ఆ పదవీ కాలం ఏర్పడితే 6 నెలల లోపల ఉప ఎన్నిక నిర్వహించవలను. 6 నెలల కంటే తక్కువ సమయం ఉంటే ఉప ఎన్నిక నిర్వహించవలసినటువంటి అవసరము లేదు. అర్హతలు, అనర్హతలు. అర్హతలు అంటే పార్లమెంటు కంటే లోక్సభకు మరియు రాష్ట్ర విధానసభలకు పోటీ చేయడానికి కావాల్సిన అర్హతలు ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా అర్హతలు కూడా వీటికి కూడా స్థానిక సంస్థల్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులకు కూడా ఉండవలేను. అయితే 21 సంవత్సరములు వయస్సు నిండి ఉండాలి. 21 సంవత్సరాలు పూర్తి ఉండాలి. వయస్సు వచ్చేసి 21 సంవత్సరాలు పూర్తి ఉండాలి. సంస్థ పరిధిలో ఓటరుగా నమోదై ఉండాలి. సంస్థ పరిధిలో ఓటరుగా నమోదై ఉండాలి. 21 సంవత్సరాల వయస్సు నిండి ఉండాలి. సంస్థ పరిధిలో ఓటరుగా నమోదై ఉండవలసి ఉంటుంది. 1995 నుండి ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉంటే, స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేయడానికి అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. ఓకే.